नायकतो वोट दिलाले बिल्लाले एमएलए गार नायकतो वोट दिलाले बिल्लाले मधुलवीर माळकोंडे गार नायकतो वोट दिलाले आरएनटीआर हेतानाना ब्लेकिसना वोट दिलाले नायकतो वोट दिलाले नायकतो बिल्लाले नायकतो वोट दिलाले मधुलवीर माळकोंडे गार नायकतो वोट दिलाले पोतीलाल देशम पार्टी वोट दिलाले मोदी गार नायकतो वोट दिलाले गडी गार फोन करल्यार स्वतंत्र भारत की जय बोलो स्वतंत्र भारत की जय नायकता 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 नायकता

ఈరోజు ప్రజనరీ లీడర్ అలుపెరగని పోరాట యోధుడు మా అందరికీ దైవం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి మహా గొప్ప వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదినంలో అడుగుపెట్టే శుభ సందర్భాన చీరాల నియోజకవర్గం నుంచి మూడు పార్టీల సభ్యులందరం కలిసి వారికి ఘనమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే రోజున పెద్ద ఎత్తున రక్తదానం అలాగే పెడారి స్తంభంలో కేక్ కటింగ్ ఇంకా కొన్ని కార్యక్రమాలను కూడా చీరాల నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది వారికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందుతూ ఈ రాష్ట్రానికి వారి యొక్క సేవలు వారి యొక్క ఆలోచనలు ప్రతి సెకండ్లో ప్రతి నిమిషం కూడా ఈ ప్రజలకు అవసరం అనేది మా అందరి యొక్క భావం